హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముగ్గులు వేస్తున్నాం చూడండి. సంక్రాంతి వచ్చింది కదా, సంక్రాంతి పండగ ఈరోజు. ముగ్గులు ఇక్కడైతే వేసుకున్నాం. కలర్స్తో ముగ్గులు వేసుకున్నాం ఈరోజు. నిన్న భోగి కదా, నిన్న భోగి చూసారు కదా మా భోగి. దీనికైతే కలర్స్ వేసి చూపిస్తాము, సరేనా? ఫస్ట్ నువ్వు దాన్ని చేయించు. మెరుపు అంటుకోదు.
నేను తెస్తాను సరేనా? కొత్త బట్టలు ఉన్నాయి, కొత్త బట్టలు వేసుకోలేంటి?
పిన్ని తెల్ల బట్టలు ధర రంగులు వేసుకొని పోతూ చూస్తారు.
చేపిస్తాను.
కొంచెం అల్ల
కంచకడ పెట్టేమను.
దేవుడోళ్ళు మన ఇంటికి రారా? దేవుడు తిప్పుతారు కదా పిన్ని రోజు రారా?
అలాగే వీళ్ళే పోతారు మళ్ళీ.
ఆ?
వాతావరణ దేవుడి గారి పేరు కొడుతున్నావు. ఆ కొడుకుల్ని కూతురు తినేస్తున్నావు ఎలా సింహారత్నం అయ్యి ఆ పిల్లలను బాగా చూసి ఇలా మా దేవుడి గారి ఇంటికాడ 5 రూపాయలు అనుకుంటున్నావా? కట్నం కట్నం 5 రూపాయలు కట్నం ఏ చేతితో ఇస్తారు చెయ్యదు, ఏ చేతితో ఇస్తారు చెయ్యదమ్మా. అదిగో ఆ చేతితో ఇస్తా పెట్టు దేవుడి గారి ఇంట్లో కుడిపాలు పెట్టు, వెళ్ళు పెట్టు కుడిపాలు పెట్టు దేవుడి గారి ఇంట్లో. అలాగా చూడు సింహారప్ప పాదం చూడండి. మళ్ళీ మీ ఇంటికాడికి ఎప్పుడు రావాలో ఆ ఎప్పుడు బాబా దేవుడి గారి ఇంటికాడ మన వాతావరణ ఇంటికాడ పెళ్ళైనట్టు ఉందా పందిరేశారు
లేదు లేదు.
సింహాలప్పల ఏ మన వాతావరణం మా దేవుడు గారు సత్యనారాయణ గారు నేను ఆలోచించారు. ఇప్పుడు సత్యనారాయణ గారు బాగున్నాడా? ఆరు మోహరాజు గారు పోలీసు ఆడక పేరు చేశారు, ఆలోచించారు. ఇదిగో మొక్క పేరు గారు ఆట ఆడాలా బాబు చూస్తుండగా ఎలాగ జారిపోతాం. తూర్పు రాజారా రాజిచ్చి మన ఆతావారు మాతావారు చూడండి చూడండి మొక్క పేరు మీద ఆట చూడండి. మళ్ళీ ఎప్పుడు వస్తుంది దేవుడు. తూర్పు రాజానా వీరాదు నా తల్లి ఒకటి అది జాయి జాయి ధ్యానమే భగవంతుడికి ఇచ్చి ఊపిరే దేవుడికి ఇచ్చి ధ్యానమే కుమ్మట్టి విష్ణువు కుమ్మట్టి చూసారా చూడండి ఓయ్ బాబు. అయ్యా మన వాతావరణం మా దేవుడి గారి ఇంటికాడ ఇలా పీటకు వేసింది బాబు, ఇలా పీటకు వేసేసింది అప్పన్న బాబు. ఆ పాడి పంట బాగా ఉండాలా, ఆ పొలమ పుట్ట బాగా ఉండాలా, ఆ శివాసారం అప్పన్న బాబు అవన్నీ మంచి జరగాల. ఏ మళ్ళీ ఒకసారి అంటే కాదు ఒకసారి ఏ ఏ అప్పన్న ఒకసారి వేసి బాబు వస్తున్నా కాదు జారిపోతాం జారిపోతాం అమ్మా జారిపోతాం బాబు జారి. అలాగా బంగారు వెళ్ళు భారత అప్పల్లో నా తల్లు జాయి జాయేసి అదిగో ఒకసారి అంటే ఒకసారి, రెండు సార్లు అంటే రెండు సార్లు. మా వాతావరణం మా దేవుడు గారు అయ్యా తిరిగే రాజ్యాలు తిరిగే పువ్వులు ఓ డటలు చెప్తారు 150 ఇంటి ముందు దేవుడు చూసి ఏ 20 సార్లు వచ్చారు ఇంటి ముందు. కానీ మా ఆటవారు పేరు కన్నా రాలేదు అప్పుడు మా ఆటవారు కొడుకుల్ని కూతురు తిరించుకొని వచ్చింది అప్పుడు బాబు. ఆ దేవుని ఊరుకునే పోరు సింహారప్ప దిగురా మేము పోవులు రక్త కట్టోళ్ళు కాదు తల్లి, మీ కొడుకుల్ని కూతురు తినిచ్చేవాడు. దిగు దిగిపో అలా జాయి దిగిపోయి మన ఆటవారి బాగా చూడు. మన ఆటవారి ఇంటికాడ ఇలా పండుగలతో సింహారప్ప పండుగలో అయ్యా మీ కొడుకుల్ని కూతురు పోడే రోజులు, మీ కుటుంబాలు పోడే రోజులు, మీ పాడి పంట బాగా తినిచ్చే రోజులు, ఈ పండగ రోజుల్లోని చల్లగా తినేస్తాడు బాబు. అయ్యా మా దేవుడి గారి పేరు మీద శివాసామి అప్పన బాబు వచ్చారని చెప్తున్నావా? అబ్బా ఆడి కొడుకుల్ని కూతురు కొడుతున్నావా స్వామి? ఆడి కుటుంబాన్ని బాగా చూసావా? ఏ చేతారు చేయదు.
ఇలా రండి, మీ బట్టలు ఎలా ఉన్నాయో చూపించండి.
ఉండే అలా టైట్ చేసుకుంటుంది తీస్తుంది. అదేడదో టైట్ అయ్యిందా?
ఇది కొంచెం టైట్, కొంచెం ఇది కొంచెం
ఓకే.
పూజ ఉందా? ఇంకా కన్నం
ఇంకొక కన్ను పెట్టండి, దాంతో ఎడితే సరిపోద్ది.
యాపిల్ గారు స్నానం చేసినాం చెప్పు.
స్నానం చేశాడు వీడు. స్నానం చేసిన బయట దింపే, బయట దింపే.
హాయ్ హాయ్ చెప్పండి.
మా ఇంటికైతే రాముల వారు వస్తున్నారు చూడండి. ఇంకో వస్తున్నారు రాముల వారు.
ఇది మన ఇల్లా కానీ అలాగే ఏరుకుని ఏరుకుని తింటారా వల్ల?
ఎవరి ఇల్లు? శ్రావణ ఇల్లు కదా ఇది.
అలాగే మరి.
నీకే తీస్తాను నేను. నీకే తీస్తాను వీడియో. నువ్వు ఎలా తింటున్నావో నేను తీస్తాను.
అలా పంపిస్తాను కదా. పడ్డానికి రాదు కొట్టాలి.
మా ఇంటికైతే రాముల వారు వస్తున్నారు చూడండి. ఇంకో వస్తున్నారు రాముల వారు.
ఇంటికి 100 రూపాయలు బొందరాకి ఇచ్చే ఇస్తారు మీరు. బొందరాకి ఇస్తారు మీరు.
ఇది మన ఇల్లా కానీ అలాగే ఏరుకుని ఏరుకుని తింటారా వల్ల?
ఎవరి ఇల్లు? శ్రావణ ఇల్లు కదా ఇది.
అలాగే మరి.
నీకే తీస్తాను నేను. నీకే తీస్తాను వీడియో. నువ్వు ఎలా తింటున్నావో నేను తీస్తాను.
అలా పంపిస్తాను కదా. పడ్డానికి రాదు కొట్టాలి.
దియా ఇప్పుడే టీవీ రావట్లేదు అంటా నువ్వేటి? ఆడు ఆడు ఆడు. అమ్మో మీరు పాటలు రాసుకోవచ్చు కదరా. ఎలా పడుకున్నారు ఇలా స్టైల్. అమ్మో మాదిరి స్టైల్.
ఇప్పుడు ఇంకోటి.
నాదొక బాధ నాకు తీయ బాగా కనబడదు కానీ ఇంకంతే. మా సంక్రాంతి రోజు ఏంటి ఉరుకుతుంది, నాకు తీయచ్చు కదా.
దియా
దమ్ము ధైర్యం ఉంటే కొట్టారు, దమ్ము ధైర్యం ఉంటే కొట్టారు.
ఓయ్
చూడు పొట్ట వస్తుందేమో,
పరిగెట్టు పరిగెట్టు.
తీసుకో.
అలా.
నాకు తీయ, నాకు తీయి.
ఇదే కొడుతాను. ఎందుకు కొడుతున్నావు దియాకి?
ఎందుకు కొడుతున్నారే? ఆ ఫోటో తీయ.
బోర్డు తీసేస్తే.
అందరం తీసుకుందాం రండి.
నాకు ఎలాగో తీసి, నాకు ఎలా ఉన్నా పర్లేదు.
వీడియో.